తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్‌కు సీట్ నోటీసులు ఇవ్వటాన్ని ఖండిస్తూ అంబర్పేట నియోజకవర్గంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఎర్రబోలు నరసింహారెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎర్రబోలు నరసింహారెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ జోలికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. బీఆర్ఎస్ పార్టీ నేతలపై ఉన్నటువంటి వ్యతిరేకత తెలంగాణ ప్రజలపై లేదని ఆయన వ్యాఖ్యానించారు. మున్సిపల్ ఎన్నికల్లో ఓటమి భయంతోనే సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుట్రలు కుతంత్రాలకు పాల్పడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కాదు సార్, అట్లా కాదు. పెట్రోల్ పోసుకొని మేము రావాలా? రేవంత్ రెడ్డి కోసం మేము రావాలా అంటున్నా. కాదు, కేసీఆర్ కట్టొస్తే మేమే పెట్రోల్ పోసుకొని తెస్తాం. ఇదేం పద్ధతి సార్ మీది? తెలంగాణ తెచ్చిన కేసీఆర్ అరెస్ట్ చేస్తే ఆ రేవంత్ రెడ్డికి పోయి చెప్పండి. మీరు పని చేయండి సార్, పింక్ బట్టలు వేసుకోండి. మీరు పింక్ బట్టలు వేసుకోండి. పోలీస్ దౌర్జన్యం, పోలీస్ దౌర్జన్యం, పోలీస్ దౌర్జన్యం, పోలీస్ దౌర్జన్యం, పోలీస్ దౌర్జన్యం, పోలీస్ పింక్ బట్టలు వేసుకోండి మీరు. కాదు, రేవంత్ రెడ్డి బట్టలు వేసుకోండి. ఇదే పద్ధతి అండి. జై తెలంగాణ. పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం.
వెనకకి రండి బాబు, వెనకకి రండి మీరు.
కేసీఆర్ కట్టొస్తే, కేసీఆర్ కట్టొస్తే, కేసీఆర్ కట్టొస్తే, కేసీఆర్ కట్టొస్తే, కేసీఆర్ కట్టొస్తే. జై తెలంగాణ. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అత్యంత బాధాకరమైన దినం. ఈరోజు మనం అందరం చూస్తూ ఉన్నాం, గత వారం రోజుల నుంచి ఈ ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, ఈ ప్రభుత్వం ఒక డ్రామా ఆడిపిస్తా ఉంది ఈ రాష్ట్రంలో. ఫోన్ ట్యాపింగ్ కేసు అని చెప్పి ఒక కేసు దాన్ని ఏర్పాటు చేసి దానిలో భాగంగా గత వారం రోజుల నుంచి మొదట హరీష్ రావు గారికి, అదేవిధంగా కేటీఆర్ రావు గారికి, అదేవిధంగా నిన్న సంతోష్ రావు గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. దాని తదనంతరం ఏం జరుగుతుందా అని మేము ఆలోచించే లోపే ఈరోజు మధ్యాహ్నము మా ఈ తెలంగాణను సాధించిన తెలంగాణ దాత మనందరికీ తెలుసు, కేసీఆర్ గారు ఎంత సాహసం చేసి ఈ తెలంగాణను సాధించిండో అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మందిని ఎవరిని అడిగినా ఈ రోజు కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరంటే ఇంకా 50% పబ్లిక్ కేసీఆర్ అయినా చెప్తారు. ఈ తెలంగాణ ఎవరు తెచ్చారంటే కేసీఆర్ తెచ్చారని చెప్తారు. అట్లాంటి కేసీఆర్ తెచ్చిన వ్యక్తిపై ఈ రోజు నువ్వు నోటీసులు ఇచ్చి ఏదో ఆనందపడాలని ఆనందపడుతున్నావు, కానీ నువ్వు అగ్గితో పోరాటం చేస్తున్నావు అని ఈ రోజు అర్థం చేసుకో. కేసీఆర్ అంటే ఒక అగ్గి. ఈ రాష్ట్రాన్ని సాధించడంలో ఎంత ఆయన మేధోశక్తిని ఉపయోగించి ఈ రాష్ట్రాన్ని సాధించిండో మనందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రం మా సోదరులంతా చెప్పినట్టు నువ్వు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినందుకే ఈరోజు ముఖ్యమంత్రి అయినావు. కానీ ఈరోజు నువ్వు ఏం చేస్తున్నావు అంటే ఇంకా సమైక్యవాద తొత్తుల మధ్యలో ఉండి ఈరోజు సమైక్యవాదులు ఏదైతే చెప్తున్నారో ఈనాడు నువ్వు ఉద్యమం చేయలే, నువ్వు జై తెలంగాణ అనలే, అయినా నీకు ఈ అదృష్టం పలికిందంటే అది కేసీఆర్ వలన. కాబట్టి మీరు ఇప్పటికైనా అర్థం చేసుకోండి, ఈ అగ్గితో పెట్టుకోకండి. తెలంగాణ ఈ రోజు రాష్ట్రం అంతా ఎక్కడక్కడ కేసీఆర్కి నోటీసులు ఇవ్వంగానే మొత్తం బుక్కిరి బిక్కిరి అయిపోతుంది తెలంగాణ. కాబట్టి మీరందరూ ఇప్పటికైనా మీరు ఆలోచించండి. ఒక సైడ్ సమ్మక్క సారక్క జాతర, సారలమ్మ జాతర జరుగుతూ ఉంది. మీ యంత్రాంగం అంతా అక్కడ డ్యూటీలలో ఉన్నారు. ఆ దానిపైన మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. ఇట్లాంటి పిచ్చి శాస్త్రాలు చేసి, నికృష్ట శాస్త్రాలు చేసి ఎందుకు అనవసరంగా బద్నాం అవుతారు? ఈ రోజు మీకు ప్రజలు ఇచ్చింది మ్యాండేట్ ఎందుకు ఇచ్చారు? ప్రజలు ఎందుకు గెలిపించారు? మీరు నబద్దాలు ఆడి 42 పేజీలో ఒక ప్రజా పరిపాలన అని చెప్పి మీరు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసి.